Welcome to Praja Prakasam News. వరద బాధితుల కోసం విద్యుత్ శాఖ ఉద్యోగులు భారీ విరాళాన్ని ప్రకటించారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒకరోజు జీతాన్ని విరాళంగా ఇచ్చారు. ఈ మొత్తం రూపాయలు పది కోట్ల అరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల పద్నాలుగులను ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేశారు.
ఈ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడానికి విద్యుత్ ఉద్యోగులు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. వారి ఒకరోజు జీతాన్ని పది కోట్ల అరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల పద్నాలుగు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. గత పది రోజులుగా విజయవాడ నగరంలో వరద వల్ల నష్టపోయిన బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ముందు చూపుతో వ్యవహరిస్తూ బాధితులకు అండగా వరద వల్ల నష్టపోయినటువంటి బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ముందు చూపుతో వ్యవహరిస్తూ బాధితులకు అండగా నిలబడుతూ పెద్ద ఎత్తున ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా కాపాడారు. డెబ్బై ఏళ్లకు పైబడినా కూడా సీఎం రాత్రింబవళ్లు అనే తేడా లేకుండా ప్రజలకు సేవలు అందిస్తున్నారని అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి అందిస్తున్న సేవలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ ఉద్యోగులు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పనిచేస్తూ తమ సేవలు అందిస్తున్నారని తెలిపారు. విద్యుత్ ఉద్యోగులు సమిష్టి కృషి కారణంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో మూడు నుంచి నాలుగు లక్షలు విద్యుత్ కనెక్షన్స్ పునరుద్ధరణ చేయడం జరిగిందని పేర్కొన్నారు.